Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక మరి ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. ఈ ఉదయకాల సమయం మరి దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదహారవ వచనం. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి శ్రేష్టమైనటువంటి మాటలని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. చదువుకున్నాం కదా, పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, మరి నియమింపబడినటువంటి దినములలో ఒక్కటైనను కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను అని కీర్తనాకారుడు తన యొక్క సృష్టిని, తన యొక్క జీవ ఆవిర్భావాన్ని గురించి, తన జననం పుట్టుకను గురించి మరి ప్రకటిస్తూ ఉన్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, తల్లి గర్భమునందు మనం రూపించబడక మునుపే ప్రభు మనల్ని ఏర్పరచుకొని ఉన్నాడు. మరి మన కొరకు ఒక ఉన్నతమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. అంతేకాక ఆయన మన పట్ల కలిగి ఉన్నటువంటి యొక్క తలంపులు ఎంతో శ్రేష్టమైనవి, విస్తారమైనవి, వాటి మొత్తం ఎంతో గొప్పది అని మాట్లాడుతూ ఉన్నాడు. మన పట్ల దేవుని యొక్క తలంపులు, ఆయన యొక్క ప్రణాళిక గొప్పదైనది, ప్రత్యేకమైనది. కాబట్టి ఈరోజు వరకు నీ జీవితంలో దేనిని గురించైనా భయపడుతున్నావా? శ్రమ అనుభవిస్తూ ఉన్నావా? ఈరోజు ఈ రీతిగా గడిచిపోయింది, మరి రేపటి దినం నా జీవితం ఏంటి అని ఒకవేళ అనుకుంటున్నావా? దేనిని గురించి నువ్వు భయపడకు. ఎందుకు అంటే తల్లి గర్భంలో మనం నియమించబడక మునుపే, రూపించబడక మునుపే ప్రభు మనల్ని ప్రారంభం నుంచి చివరి వరకు మనం ఏ రీతిగా జన్మిస్తాం, జీవిస్తాం, ప్రభు కొరకు ఎలా ఉంటాం, ఏం చేస్తామనే దేవుడు ముందుగానే నిర్ణయించుకొని ఉన్నాడు. కాబట్టి నీ జీవితం అంతా దేవుని యొక్క చిత్తము కనుక ఆ చిత్తం నీకు బయలుపరచబడాలని దాని కొరకు ప్రార్థిస్తూ, నీకు తెలియపరచబడిన దానికోసం మరి నమ్మకంగా పనిచేస్తూ, పరిచర్య చేస్తూ, ప్రయాసపడుతూ ప్రభు కొరకు సాక్షిగా నీ జీవితకాలం అంతా నీవు జీవించటమే దేవుడు నీ పట్ల కోరుతూ ఉన్నది, కలిగి ఉన్న ప్రణాళిక. కాబట్టి దేవుని బిడ్డలారా, దేనిని బట్టి తొందరపడొద్దు, భయపడొద్దు. దేవునికి, దేవుని యొక్క కార్యములకి మనం సమయాన్ని ఇద్దాం. ఆయన నిశ్చయంగా తన మన జీవితంలో అద్భుత కార్యములు ప్రభు చేయబోతూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క తలంపులు మనకి ప్రియమైనవిగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు కూడా నీ చిత్తము చేయుట నాకు సంతోషమని మాట్లాడుతూ ఉంటాడు. కీర్తన భాగంలో మనం ఆ మాటను చదువుతాం. దేవుని బిడ్డలారా, తండ్రి ఇష్టాన్ని చేయటానికి సంతోషపడే వారిగా ఆయన యొక్క తలంపులను, ఆయన ప్రణాళికలను ప్రియమైనవిగా మనం ఎంచుకున్నట్లయితే నిశ్చయంగా దేవుని యొక్క తలంపులు మన పట్ల ఎంతో ఉన్నతమైనవి, గొప్పవి. వాటిని గ్రహించగలుగుతాం. వాటి ప్రకారం జీవిస్తే అది ఎంతో మనకు ఆశీర్వాదకరం. కాబట్టి ప్రభు వైపు చూద్దాం. నీ జీవితంలో ఒకవేళ ఉద్యోగం లేదేమో, వ్యాపారం ఒకవేళ నష్టంలో ఉందేమో, వివాహము కాని స్థితిలో, ఒకవేళ గర్భఫలం లేని స్థితిలో ఉంటున్నావేమో, లేదు లేదు ప్రియ సహోదరి సహోదరుడా, వీటిని బట్టి నువ్వు ఎంత మాత్రం కృంగిపోవద్దు. కానీ దేవుడు ముందుగానే నిన్ను రూపించాడు. నీ పట్ల దేవునికి గొప్ప ప్రణాళిక ఉన్నది. ఆ దిశగా ప్రార్థించు, ఆ దిశగా నడుచుకో. దేవుడు నిశ్చయంగా తన చిత్తాన్ని బయలుపరుస్తాడు. ఒకానొక దినం నిన్ను అందరి ఎదుట ఒక సాక్షిగా దేవుడు లేవనెత్తుతాడు. ఈ లోక సంబంధమైన జీవనం మట్టుకే కాదు కదా మన ప్రయాస. మన యొక్క ప్రయాస ప్రభునందు వ్యర్థం కాదు. నిత్యరాజ్యంలో మనం నూరంతల కృపను పొందినట్లుగా యుగ యుగములు ప్రభుతో జీవించటయే మన యొక్క పిలుపు. కాబట్టి దాని కొరకు ప్రభు వైపు చూద్దాం. భౌతిక సంబంధమైన ప్రతి అక్కరను ప్రభు తీర్చబోతున్నాడు. మరి ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా అందరం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం తండ్రి. Thank you Holy Spirit God. Yesayya మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. శ్రేష్టమైనటువంటి ప్రభా మాటలను ఈ ఉదయకాల సమయం మాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రం ప్రభా. నిశ్చయంగా తండ్రి ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభా నువ్వు తండ్రి ప్రత్యేకమైన తలంపు ప్రణాళిక కలిగి ఉన్నానని ఈ ఉదయకాలం మాకు బయలుపరుస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రములు ప్రభువా. రూపించబడక మునుపే ప్రభువా నీ కన్నులు పిండముగా మేము ఉండగానే మమ్మల్ని చూచెననియు, రూపించబడిన దినములు లేదా నియమించబడినటువంటి దినములలో ఒక్కటైనను కాక మునుపే మా దినములన్నీ ప్రభువా అయ్యా నీ గ్రంథంలో లిఖితములు ఆయనని తండ్రి ఈ దినం జ్ఞాపకం చేసి ఉన్నావు. దేవా, నీ యొక్క తలంపులు మా పట్ల ఎంతో ఘనమైనవి, అవి మాకు ప్రియముగా ఉండునట్లుగా మా హృదయములు మారుటకు సహాయం దయచే అయ్యా. నిశ్చయంగా ఘనమైనటువంటి ప్రభా తలంపులు కలిగి ఉన్నావు అయ్యా. ఇసుక కంటే ప్రభా విస్తారముగా తండ్రి నీ ప్రణాళికలు నీ తలంపులు ఉంటున్నాయి మా పట్ల. నిశ్చయంగా అద్భుత కార్యం ప్రభా నువ్వు చేసే దేవుడు నాయన. ఈ ఉదయకాల సమయం ఎవరెవరితో ప్రభా నువ్వు మాట్లాడుతున్నావో, ఎందరు కృంగిన బలహీన స్థితిలో ఉంటున్నారో ప్రతి ఒక్కరిని దర్శించండి. వారు నాయన తండ్రి జీవితము నాయన ప్రభా మీ నామానికి మహిమకరంగా ఇకను మార్చబడాలి. ఎవ్వరు కృంగిపోవద్దు నాయన. పిండమై వారు ఉండగానే నువ్వు వారిని చూసి ఉన్నావు అయ్యా. నియమించబడిన దినములు ఒక్కటి కాకమునుపే ప్రభా వారి జీవితం అంతా నీ గ్రంథంలో లిఖితమైనది. ఇది ప్రభా వారు విని గ్రహించి ధైర్యం తెచ్చుకొని నీ చిత్తం కొరకు కనిపెట్టేవారిగా నీవు బయలుపరుస్తున్నా కొద్దీ నీ చిత్త ప్రకారం జీవించుటకు సంతోషపడి అంగీకరించి నడిచేవారిగా ఉండుటకు సహాయం దయచే. తద్వారా నీ లేఖనములందున్న అయ్యా దీవెన ఆశీర్వాదం వాగ్దానం ప్రభ నీ బిడ్డలు స్వతంత్రించుకుందురుగాక. లేమిలో ఉన్నవారు కృపతో ప్రభ నీ బిడ్డలు నింపబడాలి. కష్టంలో ఉన్నవారు ఐశ్వర్యము చేత అయ్యా నీ కృప ఐశ్వర్యం చేత వారు నింపబడాలి. రక్షణ లేని బిడ్డలు ఇదిగో రక్షణలోనికి దినం నడిపించబడాలి. మారు మనసు వారిలో కలగజేయండి తండ్రి. అయ్యా నిన్ను వెంబడించే మనసుతోటి వారు నిలబెట్టమని ప్రార్థిస్తున్నా. ఇంకా ఎవరెవరు ఏ ఏ సమస్యలు, ఉద్యోగం లేనివారు అయ్యా తని వివాహం కాని వారు, గర్భఫలం లేని బిడ్డలు, వ్యాపారంలో ఆర్థిక స్థితిగతుల మధ్యలో నష్టములో ఉంటున్నవారు, సమస్యలన్నిటి నుండి నీ ప్రజలకు విడుదల కలుగునుగాక. మీరే వారందరినీ ఆశీర్వదించండి. కోర్టు కేసుల నుండి విడుదలియండి ప్రభా. అయ్యా ప్రతి విధమైన అసమాధానం గొడవల నుంచి విడుదలియండి అయ్యా. ఆత్మీయ జీవితంలో నీ బిడ్డల పరిపక్వతలోనికి నడిపించబడే కృప చూపించండి. ప్రతి అక్కర్ను మీరు తీర్చమని ప్రార్థిస్తూ దీర్ఘకాలిక రోగులను ముట్టండి, స్వస్థపరచండి అయ్యా. తని హాస్పిటలైజ్ అయిన బిడ్డలు ముట్టండి, ఇప్పుడే వారికి విడుదలను దయచేయి. సంపూర్ణ ఆరోగ్యంతో బిడ్డలను నింపమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. వారి జీవితంలో శ్రేష్టమైన వాగ్దానం మీరే నెరవేర్చి మహిమను పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వినండి. దేవుడు సూటిగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు కాబట్టి ప్రభునందు ధైర్యం తెచ్చుకొనండి. దేవుని యొక్క గొప్ప ప్రణాళికలు మనందరి పట్ల నెరవేరబోతూ ఉన్నాయి. ఆమేన్. మరి మొదటిసారిగా మీలో ఎవరైనా ఈ యొక్క వాగ్దాన కార్యక్రమాన్ని ఇప్పుడే చూస్తూ ఉన్నట్లయితే pastor t raju అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, మరి ఫాలో అవుతూ ఉండండి. ప్రార్థనా అవసరతలు తెలియపరుస్తున్నారు. మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాం. దేవుడు గొప్ప విజయాన్ని మనకి ఇవ్వబోతున్నాడు. మరి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.